శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుసుకోబోతున్నాం. అబ్బా, ఆ అబద్ధం చెప్పకుండా ఉంటే బాగుండేది అని బాధపడేటువంటి రోజు ఇదని చెప్పాలి. మకర రాశి వారు మీరు ఎప్పుడూ కూడా గంభీరంగా కనిపిస్తారు. మాట తక్కువ, ఆలోచన మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు మీ మనసులో ఒక మాట పదే పదే మారుమ్రోగుతుంది. అది ఏంటంటే, ఆ ఒక్క అబద్ధం చెప్పకుండా ఉంటే చాలా బాగుండేదే అనే ఒక రకమైన ఆలోచన మీకు వస్తుంది. 2025 అక్టోబర్ 27 సోమవారం ఈరోజు మీ యొక్క అంతరాత్మకి ఒక పరీక్ష లాంటి రోజు. అయితే జరిగేది అంతా బయట కాదు, లోపల మాత్రమే ఉండేటువంటి పరిస్థితి. ఆ అబద్ధం చిన్నదే అయినా దాని నీడ మాత్రం చాలా పెద్దది. అసలు ఆ యొక్క అబద్ధం ఏంటి? అసలు మీరు చేసిన పరిస్థితి ఏమిటి? మీకు జరగబోయేది ఏమిటి? మీ యొక్క దానివల్ల మీ యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి? ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, మరి మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి వారైనటువంటి మకర రాశి వారు చాలా ప్రత్యేకమైన లక్షణాలు కలిగిన వారు. శని ప్రభావం గల రాశి ఇది. చాలా ఎక్కువగా శని ప్రభావం కలిగిన రాశి అని చెప్పవచ్చు. శని శాంతి, న్యాయం, పశ్చాత్తాపం అనే మూడు పాఠాలు నేర్పిస్తాడు. మకర రాశి వారు ఎంత బలంగా ఉన్నా నిజం ముందు వీరి మనసు కరిగిపోతుంది. వీరు తప్పు చేసినా దాన్ని ఒప్పుకునే ధైర్యం కలిగిన వారని చెప్పాలి. మకర రాశి వారు సాధారణంగా చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. తాము చేసిన తప్పు లేదా ఎవరికైనా చేసిన అన్యాయం వీరి మనసు అస్సలు వదలదు. ఈరోజు కూడా అలాంటి రోజే, అలాంటి విషయమే జరగబోయే రోజు. మీ యొక్క లోపల మనసు అంతా కూడా కలచేస్తుందనే చెప్పాలి. ఎవరినైనా బాధ పెట్టాలనే ఉద్దేశం లేకుండా చెప్పినటువంటి ఒక అబద్ధం ఇప్పుడు మీ యొక్క మనసులో భారాన్ని పెద్దది చేయబోతుంది. కానీ ఈరోజు మాత్రం అంతర్గతంగా తాము ప్రశ్నించుకునే పరిస్థితి కూడా వస్తుంది.
గత వారం మీరు చెప్పిన ఒక చిన్న అబద్ధం అది ఆ సమయంలో అవసరం అని అనిపించింది. కానీ ఇప్పుడు అదే మాట ఎవరో ఒకరి చెవిలో చేరింది. ఆ విషయం మీకు తిరిగి వస్తుంది, నెమ్మదిగా, కానీ గాయపడేలా. మీ యొక్క మనసులో గిల్టీ ఫీలింగ్, బాధ, భయం కలిసి ఉన్నాయనే చెప్పాలి ప్రస్తుతం కొంతకాలంగా. అయితే ప్రధానంగా ఈరోజు వీరికి ఏం జరగబోతుందని పూర్తిగా పరిశీలన చేస్తే, ఆ అబద్ధం చెప్పకుండా ఉంటే బాగుండేది అని బాధపడే రోజు ఇది అన్నాను కదా! ఈరోజు మీ మనసు మీతోనే పోరాడుతుంది. ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశం లేకపోయినా ఆ అబద్ధం ఇప్పుడు మీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఆ మాట వల్ల ఎవరి మీద నమ్మకం కోల్పోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇది ఇప్పుడు ఎందుకు జరుగుతుందని మనం ప్రధానంగా పరిశీలిస్తే, మకర రాశికి శని 12వ భాగంలో సంచరిస్తున్న సమయం. ఇది పశ్చాత్తాపం, క్రమశిక్షణ, ఆత్మ పరిశీలనకు సంబంధించినటువంటి కాలం. ఈ సమయంలో మీరు గతంలో చేసిన చిన్న తప్పు కూడా గుర్తుకు వస్తాయి. ఇది శిక్ష కాదు, శిక్షణ లాంటిది. ఈ యొక్క శని మీరు మరింత నిజాయితీగా మారడానికి ఈ యొక్క పరిస్థితి సృష్టిస్తున్నాడు. అసలు ఇది ఎవరి వల్ల జరుగుతుందంటే, ఈ సంఘటన మీకు అత్యంత సన్నిహితుడైన బంధువు, లేదా ప్రేమించిన వ్యక్తి, లేదా సహచరుడు ద్వారా ప్రారంభమవుతుంది. ఆ వ్యక్తి మాటల్లో ఏదో విరుద్ధం గుర్తించి ప్రశ్నిస్తాడు. ఆ యొక్క ప్రశ్నే మీ మనసులో పశ్చాత్తాపాన్ని బయటకు తెస్తుంది. అది అసలు ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే, ఇటీవల చంద్రుడు 8వ భావంలో ప్రవేశించిన భావోద్వేగంపైకి తెస్తాడు. మీ యొక్క మనసులో దాగి ఉన్న నిజాన్ని బయటకు చెప్పలేదు, ఈ విషయాన్ని నేను దాచాను, నేను ఎందుకు ఇలా చేశాను అనేటువంటి భావన మీలో మీకే కలిగించే విధంగా ఈ యొక్క చంద్రుడు కొన్ని ప్రధానంగా ముందుకు తెస్తాడు. దీని తరువాత మీరు స్పష్టతతో, ధైర్యంతో ముందుకు సాగే విధంగా అనుకూల అవకాశాలను కూడా కలిగిస్తున్నాడు. అయితే ప్రధానంగా మీరు క్రితంలో ఏదో చిన్న విషయంలో, అంటే ఒక చేసే బిజినెస్ విషయం కావచ్చు, లేదా వ్యాపార మీ ఏదైనా ఉద్యోగ విషయం కావచ్చు, లేదా కుటుంబంలోకి సంబంధించింది కావచ్చు, లేదా స్నేహితుడి విషయంలో కొన్ని కొన్ని చెప్పకూడని విషయాలు కొన్ని అనుకోని మీ మనసు ఆలోచనలో పడ్డారు మీరు. ఆ సమయంలో వారికి ఆ నిజం చెప్పాలడానికి చాలా సంకోచించినటువంటి సందర్భం కూడా ఎదురైంది. కానీ అది అనుకోకుండా ఈరోజు ఊహించని విధంగా మీ మనసులో ఇది ఎప్పుడు బయటపడుతుందో అన్న ఒక భయం కొంతైతే, మరికొంత మీ యొక్క ఆత్మ పరిశీలన. అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను? అసలు ఏం జరుగుతుంది? అంటూ మీ మనసులో జరిగే ప్రత్యేకమైనటువంటి ఆలోచనలే ఈరోజు మీకు దీనికి ప్రధానమైనటువంటి కారణంగా మిగులుతున్నాయి. అయితే దీనివల్ల మీ జీవితం ఎలా మారుతుంది అనే విషయాన్ని మనం పూర్తిగా గమనిస్తే, మొదట బాధ, తర్వాత విముక్తి. మీరు తప్పు ఒప్పుకున్న తర్వాత మీ మనసులో తేలిక భావం కూడా ఏర్పడుతుంది. ఇతరులు క్షమించకపోయినా మీరు క్షమించగలుగుతారు. ఈరోజు తర్వాత మీ యొక్క మాటల విలువ మరింత పెరుగుతుంది. మీరు చెప్పే ప్రతి మాటకు బరువు కూడా ఉంటుంది. అయితే ఇలా జరగడం వలన మీకు ప్రత్యేకంగా కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, ఈరోజు లాభాలు ప్రధానంగా చూస్తే మనశ్శాంతి తిరిగి వస్తుంది. నిజాయితీకి గౌరవం పొందుతారు. స్నేహాలు మరింత బలపడతాయి. అలాగే కొంత అవమానం కూడా ఎదురవ్వవచ్చు, నష్టాలు అన్నమాట. అయితే ఒక వ్యక్తి మీ మీద నమ్మకం తాత్కాలికంగా పూర్తిగా తగ్గిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆలోచనలో భారం కూడా అనిపిస్తుంది. అయితే ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించడం వలన మీకు కొంత ప్రశాంతత కూడా ఉండవచ్చు. అలాగే మీ యొక్క ఆలోచనల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అలాగే ఏదైనా సమస్యల్లోంచి, ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. ఏంటంటే ఉదయం స్నానం తరువాత శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. అలాగే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించండి. నల్ల బట్టలు, నల్ల దుస్తులు దానం చేయడం శుభం. మరి మనసు నొప్పించినా వెంటనే క్షమాపణ కోరండి. అయితే ప్రధానంగా అయినటువంటి విషయం ఏంటంటే, మరి మకర రాశి వారు ఈరోజు అనుభవించే బాధ చాలా తాత్కాలికమైనదని మీరు గుర్తుంచుకోవాలి. కానీ అది మీ యొక్క మనసుకు పెద్ద పాఠం కూడా నేర్పుతుంది. అబద్ధం చిన్నదైనా సత్యం శాశ్వతం. ఆ యొక్క నిజం మీలో మేల్కొల్పు తీసుకురాబోతుంది. ఈరోజు మీరు బాధపడినా రేపు బలంగా మారడానికి మరింత అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చిందని మాకు కూడా తెలియాలంటే తప్పకుండా మీరు లైక్ చేయడం, అలాగే ఈ యొక్క వీడియోని షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత బూస్టప్గా ఉంటుందండి. దానివల్ల మీకు ఖర్చు అయ్యేదేమీ లేదు. కానీ మరిన్ని వీడియోలు రావడానికి కానీ, లేదా ఇతరుల వరకు ఈ యొక్క సందేశాలు వెళ్ళడం కోసం కానీ ఇది మరింతగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి. ధన్యవాదాలు.